కొండేపి నియోజకవర్గం మర్రిపూడి గ్రామంలోని శ్రీ పృదులగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మెట్టు నుండి ఎస్టీ కాలనీ వరకు నిర్మిస్తున్న తారు రోడ్ల పనులను రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి, కొండేపి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ఆదిమూలపు సురేష్ శంకుస్థాపన చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో ఎంపీపీ వాకా వెంకట్రామిరెడ్డి, జెడ్పీటీసీ మాకినేని సుధారాణి, మండల పార్టీ అధ్యక్షులు దద్దాల మల్లికార్జున, నాయకులు భోగసముద్రం విజయభాస్కర్ రెడ్డి, మాచేపల్లి నాగయ్య, ఇంకొల్లు పిచ్చిరెడ్డి, బోదా రమణారెడ్డి, బొగ్గుల శ్రీనివాసరెడ్డి, పిఏసీఎస్ చైర్మన్లు మాకినేని వెంకట్రావు, భోగసముద్రం విజయభాస్కర్ రెడ్డి, మర్రిపూడి సర్పంచ్ భాస్కర్, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
పైకి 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 వేయండి, పైకి కింద కాదు.
రుక్మిణీ సత్యభామాభ్యాం సహితం కృష్ణమాశ్రయేత్. లక్ష్మీ నారసింహస్వామి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. నవరత్నఖచిత సింహార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రార్థం అక్షతాం.
ఈ యొక్క రోడ్డు మరి అనుమతుల కోసం ప్రయత్నం చేశాం. 4.5 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఎవరైతే ఈ రోడ్డు కోసం కృషి చేశారో వారందరికీ కూడా ఈ రోజు ఈ శుభ సందర్భంగా వారందరికీ ధన్యవాదాలు, వారందరికీ కూడా కృతజ్ఞతలు. మరి యావత్తు ప్రజానీకం తరఫున, ముఖ్యంగా నియోజకవర్గ ప్రజలందరి తరఫున కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ముఖ్యంగా పిఐయు ఆధ్వర్యంలో ఈ రోడ్డు పనులు ప్రారంభిస్తా ఉన్నాం. భార్గవి కన్స్ట్రక్షన్స్ వారు గుత్తేదారులు కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నారు. ఈ పనులు చాలా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి ఆదేశాలు ఇస్తా ఉన్నాం. ముఖ్యంగా లక్ష్మీ నరసింహస్వామి వారి తిరునాళ రేపు మార్చిలో ఉంది. అక్కడి వరకు ఈ మర్రిపూడి మెయిన్ రోడ్డు నుంచి సుమారు 5.5 కిలోమీటర్లు ఈ బీటీ రోడ్డు ఉంది. ఏదైతే ఉందో 15 అడుగుల మరి వెడల్పుతోటి 5.5 కిలోమీటర్ల పొడవున్నటువంటి రోడ్డు మొదటి దశ పనులు ఖచ్చితంగా తిరునాళ్లకు ముందే పూర్తి చేయాలని చెప్పి కూడా ఈరోజు గుత్తేదారులు కోరడం జరుగుతుంది. కొన్ని ప్రతిబంధకాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ స్వామివారి ఆలయం వరకు ఒక కిలోమీటరు, ఒక 1.2 కిలోమీటర్, 1.3 కిలోమీటర్స్ కు ఒక ఫారెస్ట్ అంటే అటవీ శాఖ అనుమతులు రావాల్సి ఉంది. ఏమి ఇబ్బంది లేదు, ఆ బాధ్యత నేను తీసుకుంటాను. ముఖ్యంగా ఈ రోడ్డు మొత్తానికి ఆ 1.8 కిలోమీటర్స్ ఏదైతే ఉందో ఈ అటవీ శాఖ అనుమతుల కోసం ఖచ్చితంగా డిఎఫ్ఓ గారిని పిలిపిస్తాం. మరి వారితో మరి ముఖ్యంగా ప్రాథమిక అనుమతులు ఏదైతే కావాలన్నాయో preliminary report forest department ministry తోటి, అట్లాగే అవసరమైతే గౌరవ ముఖ్యమంత్రి వారి వరకు కూడా వెళ్ళి అనుమతులు తీసుకొచ్చి పని ఆగకుండా పని పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటామనే సందర్భంగా ప్రజానీకానికి హామీ ఇస్తూ నిన్న మరి గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా.